మీరు రండి, రండి. కొంచెం తోక కూడా కొంచెం పసుపు రాయండి. ఇంకొకళ్ళు ఇట్లా పైనుంచి ఇట్లా అందరూ వద్దండి, ఒక ముగ్గురు.
ఆనే అనుకో. సరే, నీ ఇష్టం.
ముందర బొట్టు పెట్టండి.
రవీందర్ నువ్వు దగ్గరికి వెళ్ళు, తెల్లబట్టలు
నువ్వు చెప్పినావు. అబ్బా, అది టోటల్ వేస్తుంది మంచిగా.
ఎందుకంటే బెదరకుండా ఉంటుంది.
ముందుకు
ముందు బొట్టు పెట్టు.
నుదుట అన్న, నుదుటకు అడుగుందాం.
ఇక్కడ ఇక్కడ వేద్దాం.
వద్దు వద్దు.
లాస్ట్కి మళ్ళీ ఏమంటారు?
నాకు చెప్పినప్పుడు చెయ్.
అయ్యగారు చెప్పినట్టు చేద్దాం. అయ్యగారు చెప్పినట్టు చేద్దాం.
కాళ్ళకు
మళ్ళీ ఇదెందుకు అంటాడు అయ్యగారు.
చల్లు ఫస్ట్ నీళ్ళు చల్లు అక్కడ దాంతో చల్లాను.
అట్లా.
దాంతో చల్లితే ఏడ పడతాయి అన్న చేతితో.
ఏం కాదు.
ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ మహాసరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఆవుకి యొక్క ధ్యానం చేస్తున్నాం. ఓం గౌరీ మిమాయ సలిలాని తక్షతి ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది భభూషి సహస్రాక్ష పరమేభ్యో మన్ త్రైంశత్కోటి గోదేవతాభ్యో నమః. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోకిని సస్యాం వందే ముకుంద ప్రియా. త్రైంశత్కోటి గోదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలతోటి ఆవు యొక్క డెక్కల దగ్గర అక్షతలు వేయండి, పాదాల దగ్గర సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయ. ఆవు వెనక్కి రండి, ఆవు వెనక్కి చేయాలి పూజ. ఆవాహయామి, మళ్ళీ పాదాల దగ్గర వేయండి. ఆవాహనం సమర్పయామి. కలశంలో నీళ్లు తీసుకొని ఆవు యొక్క పాదాల దగ్గర చల్లండి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో మళ్ళీ ముందు పాదాల దగ్గర హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం అక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షరాన్ సమర్పయామి. గంధం సమర్పయామి. పసుపు కుంకుమ పై గంధద్వారాదృశ నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామోపేయం శ్రీగంధాం ధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోంతు పుష్పనే హతాచ పుండరీకాని సముద్రస్య గృహాయనే. అలంకరణార్థం హరిద్రాది కుంకుమ చూర్ణం విలేపయామి. ఇది అక్షై పుష్పై పూజయామి. అమ్మవారి యొక్క నామాలు చెప్పండి. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వలోకాయ నమః, పుష్పాలు సమర్పయామి. పుష్పాలు పెట్టండి. మాలంటే మాల వేస్తాం, లేకపోతే పుష్పాలు పెడతాం. రెండు ఉల్లిపాయలు తేవాలి.
అన్ని అగ్గిపెట్టంటే తీసుకురా.
మెత్తబడుతుంది, మెత్తబడుతుంది.
ఏమైంది?
ఆగ్నేయ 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 సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. గోదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. అక్కడ పక్కన కూర్చొని, గేట్ పక్కన ఎక్కడ చెట్ల పక్కన కూర్చొని సూర్యుడికి నమస్కారం చేసుకున్న అందరూ కూడా ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం పెడతాము. ఆవుకి కండులాలు, తవుడు, బెల్లం. బెల్లం తప్పనిసరిగా వేయాలి. నీళ్ళు చల్లండి ముందు దీని మీద. ఓం ప్రోక్ష పరీక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సత్యంత్వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోవస్తర్ణమసి. ఓ గోదేవతాభ్యో నమః. ఇది తండుల మిశ్రిత గుడోపహార మహానివేదనం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. ఆవు దగ్గరగా పెట్టి కింద పెట్టండి, అదే తింటది ఇక. బాగా
ఓం శ్రీ మహాగౌ గోదేవతాభ్యో నమః.
మహానైవేద్యం సమర్పయామి. ఆంధ్ర కర్పూర నీరాజనం వెలిగించండి. ఆ ప్లేట్లో పెట్టుకోండి, గంట ఒకటి పట్టుకోండి, వెనక తట్టుకే చూపించాలి. ఒక వచ్చి పట్టుకొని ప్లేట్ వెనక చూపించండి. ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేతిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోదేవతాభ్యో నమః. ఆనంద కర్పూర తేజో నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీరు కళ్ళగద్దుకొని చూపించండి అందరికీ. జై బోలో గోమాతా కీ. త్రింశత్కోటి స్వరూప గోదేవతకు దివ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఆత్మరక్ష నమస్కారం చేయండి మీరే.
అక్కడ ముందర ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి.
అసలైతే అసలైతే ఏం చేయాలంటే ఆవుతూ తిరగాలి, కానీ తాడు మించి తిరగకూడదు. అంటే ఇక్కడ గుద్ద కట్టేసి ఉంటే కలుపుకొని తిరగాలి. ఇప్పుడు వద్దు వద్దు, అక్కడే తిరగండి.
తాడు గేటుకుంది.